నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ టీవీ న్యూస్. ఇక మరిన్ని వివరాల్లోకి వెళితే సెప్టెంబర్ ముప్పైన చలో హైదరాబాద్ లో జరిగే నిరసన కార్యక్రమానికి ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చాయని పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి దాసు తెలిపారు. నిజామాబాద్ నగరంలో పోస్టర్లను ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయడం సాధ్యం కాదని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని డిమాండ్ చేశారు. అలాగే నరేంద్ర మోదీ ప్రభుత్వం స్వదేశీ దేశభక్తి ముసుగులో ప్రభుత్వ రంగ సంస్థలను, ఖనిజ సంపదను కార్పొరేట్ సంస్థలకు ఆదాని అంబానీకి అమ్మవేస్తుందని ఆయన అన్నారు. ఇక ముప్పైన ఇందిరా పార్క్ వద్ద జరిగే ధర్నాలో ప్రధాన వక్తగా ప్రొఫెసర్ హరగోపాల్, ఐఎఫ్టియు జాతీయ అధ్యక్షులు ఎస్ వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్, బి ప్రదీప్, ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శులు ఎం శ్రీనివాస్, ఆర్ జనార్దన్, నాయకులు రాజుద్దీన్ పాల్గొని ప్రసంగిస్తారని వివరించారు. ఇక కార్మికులు పెద్ద ఎత్తున తరలి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు సూర్య శివాజీ, శివకుమార్, నీలం సాయిబాబా, దాల్మాల్కి పొసెట్టి, మహత్, అలాగే మో మోహన్, భారతి, పద్మ, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపు మేరకు సెప్టెంబర్ ముప్పైన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీల ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా కార్మికుల యొక్క గొంతు కోసేటువంటి మరణ శాసనం విధించేటువంటి నాలుగు లేబర్ కోడ్లను, మూడు క్రిమినల్ చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పి, ప్రభుత్వ రంగ సంస్థలను ఆపాలని చెప్పి, అదేవిధంగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి హక్కులతో పాటు వారి యొక్క సంక్షేమాన్ని కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Keep watching your J six T V News.